శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. ఈరోజు మనం అద్వైత, ద్వైత, విశిష్టాద్వైత సిద్ధాంత పాఠంను సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం.
శ్రీమాత్రే నమః.
మొదలుగా
మొదలుగా శంకరాచార్యులు వారిది అద్వైత సిద్ధాంతం అనగా వేదం, ఉపనిషత్ వ్యాఖ్యములలో చెప్పినది. శంకరాచార్యులు వారు అవతరించి విభిన్న మతాల మార్గములను ఖండించి ప్రజలందరినీ ఒకే మార్గంలో ఉంచినారు. వీరి కాలము ఏడు వందల ఎనభై ఎనిమిది నుంచి ఎనిమిది వందల ఇరవైగా పరిశోధకులు నిర్ణయించారు. భారతదేశమును నాలుగు భాగములుగా విభజించి నాలుగు ఆమ్నాయ పీఠములు స్థాపించి స్థాపించారు. అవి దక్షిణమున శృంగేరి అహం బ్రహ్మాస్మి అని బృహదారణ్యకోపనిషత్తులోని వ్యాఖ్యానమును ఆచార్యునిగా సురేశ్వరాచార్యులు, వీరు బ్రహ్మావతారము. ఉత్తరమున బదరి అయమాత్మా బ్రహ్మ అని మాండుక్యోపనిషత్తులోని వ్యాఖ్యమును ఆచార్యునిగా తోటకాచార్యులు వారిని, తూర్పున పూరి ప్రజ్ఞానం బ్రహ్మ అని ఐతరేయోపనిషత్తులోని వ్యాఖ్యానం వ్యాఖ్యమును ఆచార్యునిగా హస్తామలకాచార్యుల వారిని, పడమరన ద్వారక తత్వమసి అని చాంద్యో చాంద్యోగోపనిషత్లోని వ్యాఖ్యను ఆచార్యునిగా పద్మపాదాచార్యుల వారిని, వీరే విష్ణువాంశ. ఇలా ఉపనిషత్ వ్యాఖ్యముల్లోని అద్వైత సిద్ధాంతమును బలపరిచి భారతదేశమున ధర్మ సంస్థాపన చేసిరు.
కర్మలు చేయు వారికి పంచాయతన పూజ ఉపదేశించరు. అద్వైత సిద్ధాంతంలో ఉన్నది ఒకటే, అది ఏ బ్రహ్మము. పంచదార బొమ్మను నీటిలో వేసిన ఆ బొమ్మ కరిగిపోవును. అక్కడ పంచదార బొమ్మ అనేదే ఉండదు. అలాగే జీవులందరూ ఆత్మస్వరూపులే, ఆత్మయందు లయమైన వారే. విడిగా కనపడే పంచదార బొమ్మ నీరు వలె జీవులు బ్రహ్మము అని రెండు విధములుగా తోచుచుంటారు. కానీ పంచదార బొమ్మ నీటిలో కరిగినట్టు తర్వాత అక్కడ ఒక్కటే వస్తువు ఉన్నట్లు, రెండోదే లేనట్లు జీవులందరూ ఆత్మనందు అనగా బ్రహ్మమునందు లయమవుతారు. బ్రహ్మము అనగా బ్రహ్మదేవుడు కాదు. వేదము, ఉపనిషత్తులు ఈ సిద్ధాంతమునే బలపరచరు. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి ఇదే సిద్ధాంతమును బోధించెను. మొదలుగా శ్రీ మధ్వాచార్యుల వారి ద్వైత సిద్ధాంతము. వీరు శంకరాచార్యుల వారి తర్వాత ఐదు వందల సంవత్సరముల కాల వ్యవధిలో పదమూడవ శతాబ్దం నందు అవతరించిరి. నీటిలో చెక్క బొమ్మ వేసినచో నీరు చెక్క బొమ్మ వేరువేరుగానే ఉండదు. బయట కూడా నీరు చెక్క బొమ్మ వేరువేరుగానే ఉండదు. అలాగే జీవుడు దేవుడు వేరువేరుగానే ఉండను. ద్వైతం అనగా రెండు. శ్రీ మధ్వాచార్యుల వారు ఉడిపిలో శ్రీకృష్ణపీఠమును స్థాపించారు. మరియు ఎనిమిది మఠాల ద్వారా ఈ సిద్ధాంతమును ప్రచారం చేసినారు. తరువాత శ్రీరామానుజాచార్యులు వీరు శంకరాచార్యుల వారి తర్వాత రెండు వందల ఏళ్ల కాల వ్యవధిలో అవతరించినారు. విశిష్టాద్వైత సిద్ధాంతకర్త. ఇందులో దేవుడు, జీవుడు, ప్రకృతి అని మూడు అంశములు ఉన్నాయి. ఇవి అన్నీ దేవునిలోని అంతర్భాగములే. ఓ స్పాంజి బొమ్మను నీటిలో వేశాం. ఆ స్పాంజి బొమ్మ నీటిలో పడిన తర్వాత పైకి తీసి పిండినచో నీరు వచ్చును.
స్పాంజ్ బొమ్మ జీవుడు అనుకుంటే నీరు నారాయణుడైన దేవుడు అయితే స్పాంజ్ బొమ్మ నుండి వచ్చిన నీరు ప్రకృతి అయి ఉంది.
నారాయణ
ఇది విశిష్టాద్వైతం. శంకరాచార్యులు వారు అవతరించినప్పుడు భారతదేశంలో జైన, బౌద్ధ, శాక్తేయ మొదలగు మతాల వారి మధ్య ఘర్షణలు ఉండేవి. ఇలా ఒక ఇంటిలోనే ఒక కుటుంబ సభ్యుల మధ్య ఘర్షణలు ఉండేవి. వాటిని అన్నింటినీ వేద ఉపనిషత్తుల వ్యాఖ్యల ద్వారా ఆయా మతాలను శంకరాచార్యులు వారు ఖండించి భారతదేశ ప్రజలందరినీ ఒకే గొడుగు క్రింద తీసుకుని వచ్చారు. భారతదేశానికి వేద ఉపనిషత్ వ్యాఖ్యలే ప్రధానం. అహం బ్రహ్మాస్మి, తత్వమసి మొదలగు అద్వైత సిద్ధాంతమును శంకరాచార్యులు వారు బలపరిచారు. శంకరాచార్యులు వారి తదనంతరం వచ్చిన రామానుజాచార్యులు వారు, మధ్వాచార్యులు వారు అద్వైత సిద్ధాంతమును ప్రతిపాదించలేదు. ద్వైత, విశిష్టాద్వైత సిద్ధాంతములను ప్రతిపాదించారు. ఉన్నది ఒకటి కాదు, రెండు మరియు మూడు అని ఉపదేశించారు. శంకరాచార్యులు వారు స్థాపించిన నాలుగు పీఠాల గోపురాలపై అద్వైత సిద్ధాంత వ్యాఖ్యలే ఉండి ఉన్నాయి. ఈ అద్వైత సిద్ధాంత వ్యాఖ్యములు రామానుజాచార్యులు వారు, మధ్వాచార్యులు వారు వ్యతిరేకంగా సిద్ధాంత ప్రకరణ చేసినారు కదా. అలాంటప్పుడు నాలుగు గోపురాలు పీఠాల వద్ద ఉన్న అద్వైత సిద్ధాంత వ్యాఖ్యములు శంకరాచార్యులు వారివే కదా. చివరకు శబరిమల అయ్యప్ప స్వామి వారి గోపురం వద్ద తత్వమసి అని చాంద చాందోగ్యోపనిషత్ మహా అద్వైత వ్యాఖ్యం రాసి ఉండును.
ద్వైత
మీరు శబరిమలను దర్శించినట్లయితే మనలో ఎవరైనా కూడా ఈ అది చూడవచ్చు. తత్వమసి అనగా నీలో ఉన్న ఆత్మ పరమాత్మ ఒక్కటే అని అర్థం. అది నీవై ఉన్నావు.
శంకరాచార్యులు వారు జీవించిన ముప్పై రెండు సంవత్సరాల్లో భాష్య గ్రంథాలు పదహారు వరకు, ప్రకరణ గ్రంథాలు నూట పదికి పైగా స్తోత్రాలు రాసినారు. ప్రస్థానత్రయం అనే వేదాంత తత్వశాస్త్రంలో ఉపనిషత్తుల భాష్యం, శృతి ప్రస్థానం, భగవద్గీత భాష్యం, స్మృతి ప్రస్థానం, బ్రహ్మసూత్రాల భాష్యం న్యాయ ప్రస్థానంలో రాసి ఉన్నారు.
శంకరాచార్య
ఆచార్యులు వారు రచించిన గ్రంథాలు మనం తెలుసుకుందాం. ఒకటి భాష్య గ్రంథములు. ఈశాది దశోపనిషత్తులకు భాష్యం, నృసింహోపనిషత్ భాష్యం, శ్వేతాశ్వరోపనిషత్ భాష్యం, సనత్సుజాతీయ భాష్యం, ఆధ్యాత్మ పటల భాష్యం, విష్ణు సహస్రనామ భాష్యం, లలితా త్రిశతి భాష్యం, బ్రహ్మసూత్ర శారీరక భాష్యం, గీతా భాష్యం.
భాష
ఇక ప్రకరణ గ్రంథములు: ఉపదేశ సాహస్రి, వివేక చూడామణి, ప్రపంచసారము, మహావాక్య దర్పణము, అపరోక్షానుభూతి, శతశ్లోకి, ప్రబోధ సుధాకరము, వేదాంత సారము, సదాచారము, వేదాంత డిండిమము, వ్యాఖ్యవృత్తి, ఆత్మబోధ, ఆత్మానాత్మ వివేకము, ఆత్మా ఆత్మచింతనము, హరిమీడే స్తుతి, విజ్ఞాన నౌక.
నౌక.
తర్వాత యోగ తారావళి, స్వాత్మానంద ప్రకాశము, జీవముక్తానంద లహరి, శివానంద లహరి, సౌందర్య లహరి, ప్రశ్నోత్తర రత్నమాల, పంచీకరణము, రాజయోగము, పంచదశి వ్యాఖ్యానము, బ్రహ్మ విద్య విలాసము, సిద్ధాంత బిందువు దశశ్లోకి, అద్వైతానుభూతి, ఆన అనాత్మా శ్రీ నిగర్హణం, స్వరూప సంధానము, ప్రౌఢానుభూతి, బ్రహ్మజ్ఞానావళీయము, బ్రహ్మజ్ఞానావళి మాల, లఘు వ్యాఖ్య వృత్తి, నిర్వాణ మంజరి, బ్రహ్మానుచింతనము, తత్వోపదేశము, మాయా పంచకము, ఏకశ్లోకి, రామకర్ణామృతం, గాయత్రి భాష్యం, సర్వ వేదాంత సిద్ధాంత సార సంగ్రహము, దేవి పూజ విధానము. తర్వాత స్తోత్రాదులు: భజగోవింద స్తుతి, లక్ష్మీ నృసింహ స్తోత్రము, కనకధారా స్తుతి, కాశీ సారము, కాశీ సారము, కృష్ణాష్టకం, గోవిందాష్టకం, కాలభైరవాష్టకం, దశావతార స్తుతి, పంచమహాయుధ స్తోత్రం, త్రిపుర సుందరి మానస పూజ, త్రిపుర సుందరి చతుషష్య ప్రచార పూజ, ఆత్మానందాష్టకం, ఆత్మానందాష్టకం, నవరత్న మాలికా స్తోత్రం, మహావ్యాఖ్య మహావాక్య స్తోత్రం, శివ పంచాక్షర పంచకం, ఆర్తత్రాణ గంగాధరాష్టకం, బ్రహ్మనామావళి, స్వరూపానుస స్వరూపానుసంధాన స్తోత్రం, యతి పంచకం, జీవ బ్రహ్మైక స్తోత్రం, దక్షిణామూర్త్యష్టకం, శివమానస పూజ, మానస పూజ ప్రకారాష్టకం, విశ్వనాథ విశ్వనాథ నగర్యష్టకం, అన్నపూర్ణాష్టకం, మణిప మణికర్ణికాష్టకం, నిర్వాణ షట్కం, కృష్ణాష్టకం, శ్రీరామ భుజంగ స్తోత్రం, శివభుజంగ స్తోత్రం, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం, అంబాష్టకం, విష్ణుపాదాస్తుతి, భవానీ స్తోత్రం, పాండురంగాష్టకం, అచ్యుతాష్టకం, షట్పది స్తోత్రం, ఆత్మ పంచకం, కౌ కౌపీన పంచకం, వైరాగ్య పంచకం, మనీషా పంచకం, సాధనా పంచకం, దత్తాత్రేయ సహస్రనామావళి, జగన్నాథాష్టకం, యమునాష్టకం, నర్మదాష్టకం, గంగాష్టకం, శారదాస్తుతి, విఠల స్తోత్రం, త్రివేణి స్తవం, యమునా భుజంగ స్తోత్రం, మీనాక్షి పంచరత్నం, హనుమ పంచరత్నం, లక్ష్మీ నృసింహ పంచరత్నం, విష్ణు భుజంగ స్తోత్రం, మీన్ మీనాక్షి అష్టకం, నిర్గుణ మానస పూజ, భ్రమరాంబాష్టకం, శివ పంచాక్షర నక్షత్రమాల, ద్వాదశలింగ స్తోత్రం, అర్ధనారీశ్వర స్తోత్రం, శారదా భుజంగ ప్రయాతము, కాశీ పంచకం, గణేశ పంచరత్నం, గణేశ భుజంగ స్తోత్రం, శివపాదాది స్తుతి, వేదసార శివ స్తోత్రం, సువర్ణమాలా స్తుతి, భగవన్నామ పూజ, మృత్యుంజయ మానసిక పూజ. తర్వాత గణపతి స్తోత్రాలు. గణేశ భుజంగ స్తోత్రం, గణేశ పంచరత్న స్తోత్రం, వరద గణేశ స్తోత్రం, గణేశాష్టకం, సుబ్రహ్మణ్య స్తోత్రాలు, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం. తరువాత శివ స్తోత్రాలు, అర్ధనారీశ్వర స్తోత్రం, దశశ్లోకీ శివ స్తోత్రం, దక్షిణామూర్తి స్తోత్రం, దక్షిణామూర్తి అష్టకం, దక్షిణామూర్తి వర్ణమాలా స్తోత్రం, ద్వాదశ విహ స్తోత్రం, కాలభైరవాష్టకం, శ్రీ మృత్యుంజయ మానసిక పూజ స్తోత్రం, శివ అపరాధ క్షమాపణ స్తోత్రం, శివానంద లహరి, శివభుజంగ స్తోత్రం, శివకేశాది పదాంత వర్ణనా స్తోత్రం, శివ మానస పూజ, శివనామావళి అష్టకం, శివపాదాది కేశాంత వర్ణన స్తోత్రం, శివ పంచాక్షరి స్తోత్రం, శివ పంచాక్షర శివ పంచాక్షర నక్షత్రమాల, సువర్ణమాల స్తుతి, ఉమామహేశ్వర స్తోత్రం, వేదసార శివ స్తోత్రం, శివాష్టకం. తరువాత అమ్మవారి స్తోత్రాలు. అన్నపూర్ణాష్టకం, ఆనందలహరి, అన్నపూర్ణ స్తోత్రం, అన్నపూర్ణ స్తుతి, అంబాష్టకం, అంబా పంచరత్నం, భగవతి మానస పూజ, భవానీ అష్టకం, భవానీ భుజంగ స్తోత్రం, భ్రమరాంబ అష్టకం, దేవి భుజంగ స్తోత్రం, జేవి దేవి చతుష్షష్ట్యస్య ఉపచార పూజ, దేవి పంచరత్నం, దేవి అపరాధ క్షమాపణ స్తోత్రం, దేవి అపరాధ భుజంగ స్తోత్రం, గౌరీ దశకం, హరగౌరీ అష్టకం, కాళీ అపరాధ భుజంగ స్తోత్రం, కామ కామ భుజంగ ప్రయాత స్తోత్రం, కనకధారా స్తోత్రం, శ్రీ లలితా పంచరత్నం, మంత్ర మాత్రిక పుష్పమాలా స్తవం, మాతృకా పుష్పమాలా స్తుతి, మీనాక్షి స్తోత్రం, మీనాక్షి పంచరత్న స్తోత్రం, నవరత్న మాలికా స్తోత్రం, రాజరాజేశ్వరి అష్టకం, శారదా భుజంగ ప్రయా ప్రయతాష్టకం, సౌందర్యలహరి, శ్యామలా నవరత్న మాలికా స్తోత్రం, త్రిపుర సుందరి అష్టకం, త్రిపుర సుందరి మానస పూజ స్తోత్రం, త్రిపుర సుందరి వేద పద స్తోత్రం. తర్వాత విష్ణు స్తోత్రాలు. అచ్యుతాష్టకం, విష్ణు మానస పూజ, భజగోవిందం, హరిమీడే స్తోత్రం, హరినామావళి స్తోత్రం, హరిశరణాష్టకం, శ్రీ విష్ణు భుజంగ ప్రయాత స్తోత్రం, జగన్నాథాష్టకం, కృష్ణాష్టకం, లక్ష్మీ నృసింహ పంచరత్నం, నారాయణ స్తోత్రం, పాండురంగాష్టకం, రామ భుజంగ ప్రయ ప్రయాత స్తోత్రం, రంగనాథాష్టకం, లక్ష్మీ నృసింహ కరుణారస స్తోత్రం, లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం, షట్పది స్తోత్రం, విష్ణు పాదాది విష్ణు పాదాది కేశాంత స్తోత్రం. తరువాత హనుమత్ పంచరత్న స్తోత్రం. ఇతర స్తోత్రాలు ఇంకా మాతృపంచకం, కౌపీన పంచకం, కళ్యాణ వృష్టి, నవరత్న మాలికా స్తోత్రం, పుష్కరాష్టకం, మోహ ముద్గర స్తోత్రం అనగా భజగోవింద స్తోత్రం. తరువాత క్షేత్ర స్తోత్రాలు. కాశీ పంచకం, కాశీ స్తోత్రం, మణికర్ణికాష్టకం, ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం.
అది
నదీ స్తోత్రాలు. గంగాష్టకం, గంగా స్తోత్రం, నర్మదాష్టకం, యమునాష్టకం. ప్రకరణ గ్రంథాలు. తర్వాత ప్రకరణ గ్రంథాలు. అద్వైతానుభూతి, అజ్ఞానబోధిని, అమరశతకం, అనాత్మ శ్రీ వికర్షణ, అపరోక్షానుభూతి, ఆత్మానాత్మ వివేకము, ఆత్మబోధ, ఆత్మజ్ఞాన ఉపదేశన విధి, ద్రౌ దృగ్దర్శన వివేకం, ఆత్మ పంచకం, ఆత్మశతకం, అద్వైత పంచకం, ఆత్మపూజ పరపూజ, బాలబోధ సంగ్రహం, బోధసారం, ఆత్మచింతన, బ్రహ్మచింతన, బ్రహ్మణ బ్రాహ్మణావలిమాల,
దృక్ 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 ప్రమాణ ధాన్యష్ట
ధ్యానాష్టకం, జ్ఞాన జ్ఞాన గంగా జ్ఞాన గంగాష్టకం, గురు అష్టకం, జీవన ముక్తానందలహరి, మాయా పంచకం,
ఇది పంచ ఇది పంచ
యతి పంచకం, మణిరత్నమాల, మనీషా పంచకం, మాయా పంచకం, మాతాం న్యాయ నిర్గుణ నిర్గుణ మానస పూజ, నిర్వాణ దశకం, సిద్ధాంత బిందు, నిర్వాణ మంజరి, నిర్వాణ శత నిర్వాణ శతకం, ఆత్మ శతకం, పంచీకరణం, ప్రబోధ సుధాకరము, ప్రశ్నోత్తర రత్నమాలిక, ప్రపంచ సార తంత్రం,
పంచ బోధ ప్రాతస్మరణ
ప్రాతస్మరణ స్తోత్రం, ప్రౌఢానుభూతి, సదాచార సంతానం, సాధనా పంచనకం సాధనా పంచకం, ఉపదేశ పంచకం, శంకర స్మృతి, సన్యాస పద్ధతి, సారతత్వ ఉపదేశం ఉపదేశకం, సరస్వత సర్వత పంచారిక సర్వత పంచారిక, సర్వ సిద్ధాంత సంగ్రహం, సర్వ వేదాంత సిద్ధాంత సార సంగ్రహం, స్వాత్మ నిరూపణం, స్వాత్మ ప్రకాశకం, స్వరూపానుసంధానుష్టకం, తత్వబోధం, తత్వ ఉపదేశం, ఉపదేశ సాహస్త్రి, వాక్యస్థిత వాక్యవృత్తి, వేదాంత కేసరి, వేదాంత శతశ్లోకి, వివేక చూడామణి, ఏకశ్లోకి, యోగ తారావళి.
ఉపదేశ సర్వ ఉపదేశ వివేక భాష
తరువాత భాష్య గ్రంథాలు: విష్ణు సహస్రనామ భాష్యం, లలితా త్రిశతి భాష్యం, యోగ సూత్ర భాష్యం, భగవద్గీత భాష్యం, ఉపనిషత్ భాష్యం, బ్రహ్మసూత్ర భాష్యం. ఇవి ఆచార్యులు గారు విరచిత గ్రంథాలు. ఇక రామానుజాచార్యుల జీవన్ జీవించిన కాలం, రామానుజాచార్యులు వారు జీవించిన కాలం సుమారు నూట ఇరవై సంవత్సరములు. వ్రాసిన గ్రంథములు శ్రీభాష్యం, వేదార్థ సంగ్రహం, భగవద్గీత భాష్యం, వేదాంత దీపం, వేదాంత సారం, గద్యత్రయం, నిత్య గ్రంథం మొదలగు తొమ్మిది గ్రంథముల వరకు రాసి ఉన్నారు.
నిత్య
మధ్వాచార్యుల వారు జీవించిన కాలం సుమారు ఎనభై సంవత్సరములు. ముప్పై ఏడు గ్రంథములు వ్రాసి ఉన్నారు. వీటిని సర్వమూల గ్రంథములుగా పిలుస్తారు. ముఖ్యమైనవి గీతా భాష్యం, బ్రహ్మసూత్ర భాష్యం, గీతా తాత్పర్యం, మహాభారత తాత్పర్యం, విష్ణుతత్వ నిర్ణయం. ఇవి భారతదేశంలో సనాతన ధర్మం నిలబెట్టడానికి భగవంతుడు భగవద్గీతలో చెప్పినట్లు ఆయా కాలాలలో అవతరిస్తాడు. కలియుగంలో శంకరాచార్యులు వారు జన్మించినప్పుడు ఆయన శిష్యులుగా
విశ్వభగవాన్
విష్ణు అంశ, బ్రహ్మ అంశతోనూ
పద్మపాద
పద్మపాదాచార్యులు వారు, సురేశ్వర సురేశ్వరాచార్యులు వారు అవతరించారు.
సురేశ్వర
భారతదేశ సనాతన ధర్మాన్ని వీరు కాపాడినారు. విష్ణు శివులలో ఎవరు అవతరించినా ఇంకొకరు వెంటనే అవతరించి ఒకరినొకరు సహాయపడుతూ ధర్మరక్షణ చేసి ఉన్నారు. త్రేతాయుగంలో రాములు వారు విష్ణు అంశ అయితే శివులు వారు హనుమత్ అంశ. ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మ పూర్ణ విష్ణు స్వరూపం కనుక శివులు వారు మహాభారత యుద్ధంలో అంతర్గతంగా పెక్కుమంది అధర్మపరులను అర్జునుడి బాణాల ద్వారా హతమార్చి ధర్మాన్ని కాపాడినారు. అర్జునుడి రథంపై శివులు వారు హనుమత్ అంశతో ధర్మరక్షణ చేసినారు.
అంశతో
అలాగే శంకరాచార్యులు వారు, రామానుజాచార్యులు వారు, మధ్వాచార్యులు వారు అవతరించారు. రామానుజాచార్యులు వారు అవతరించే నాటికి ముస్లింల దురాక్రమణ హిందూ దేశంపై ఉన్నది. అటువంటి దురాక్రమణలు జరిగి హిందూ మతం, హిందూ ధర్మం ప్రమాదంలో పడినప్పుడు హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుకోవటానికి భగవంతుడు అవతరిస్తాడు. ఇప్పుడు కూడా వైష్ణవులైనా, శైవులైనా, ఏ సిద్ధాంతకర్తలైనా హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలి. అదే మనందరి మీద ఉన్న కర్తవ్యం. విష్ణు శివులు వారే ఈ పూనికతో ఉంటే సాధారణ మానవులు మనం ఎంత? శైవ వైష్ణవుల మధ్య వివాద వ్యాఖ్యలు రాకుండా అందరూ హిందూ అందరం కూడా హిందూ సనాతన ధర్మాన్ని కాపాడతాం.
హిందూ సనాతన సనాతన
మనమందరం కూడా ఐకమత్యంగా ఉండి హిందూ సనాతన ధర్మాన్ని కాపాడదాం.
ప్రస్తుతం
ప్రస్తుతం హిందూ ధర్మం హిందూ సనాతన ధర్మం ఇతర విదేశీయుల మధ్య మనుగడ
విదేశీ విదేశీ మతాల వారు విదేశీ మతాల వారు
విదేశీయుల మతాల వారి మధ్య మనుగడ కోల్పోయే ప్రమాదంలో ఉంది. ప్రస్తుతం మన హిందూ సమాజం, హిందూ మత సనాతన ధర్మం ఇతర విదేశీ మతాల వారి మధ్య మనుగడని కోల్పోయే ప్రమాదంలో ఉంది. అందువల్ల అందరం కూడా మన హిందూ ధర్మాన్ని కాపాడే ప్రయత్నాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడే ప్రయత్నాన్ని గట్టిగా చేయాలి.
సనాతన సనాతన శివస్య
శివస్య హృదయం విష్ణు, విష్ణోశ్చ విష్ణోశ్చ హృదయం శివ,
విష్ణు శివ ధర్మో ధర్మో రక్షతి రక్షితః.
ధర్మో రక్షతి రక్షితః.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాశ్చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా ప్రకృతే స్వభావాత్ కరోమి యత్సకలం పరస్మై నారాయణే సమర్పయామి. ఆకాశాత్ పతితం తోయం యథాగచ్చతి సాగరం. సర్వదే నమస్కార కేశవం ప్రతిగచ్చతి. తత్సద్ బ్రహ్మార్పణమస్తు.
శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ.